హాయ్ అందరికీ నమస్తే, welcome to crazy vlogs. ఈరోజు మనం నువ్వులు ఉండలు చేసుకుందాం. ఫస్ట్ నువ్వులు తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోయి చేదు వచ్చేస్తుంది. వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిల్లో పోషకాలు ఉంటాయి కాబట్టి అందరికీ బలం అండి ఇవి. ఒక పక్క నువ్వుల్ని కూడా చూసుకోవాలి, మళ్ళీ మాడిపోతాయేమో. ఇవి కూడా ఫ్రై చేసుకుంటూ ఇవి కూడా ఫ్రై చేసుకున్నాము. వేరుశెనగ గుళ్ళు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత దీంట్లోనే కొంచెం ఎండు కొబ్బరి వేసుకుందాం. ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. కొంచెం లో ఫోమ్ లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేయండి. ఇవి కూడా వేగినాక తీసి పక్కన పెట్టుకుందాం. నువ్వులు చూడండి చాలా వరకు వేగాయి, లైట్ గోల్డెన్ కలర్ వస్తుంది. ఇవి వేగాయి అన్నప్పుడు మనకి మంచి అరోమా, మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. ఇవి ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి. ఇలా వదిలేస్తే కానీ ఇవి మాడిపోతాయి, మళ్ళీ చేదు వచ్చేస్తుంది నువ్వులు. లో ఫ్లేమ్లోనే పెట్టండి, మీడియంలో వద్దు, హైలో కూడా వద్దు. చూడండి నువ్వులైతే వేగిపోయాయి, మంచి గోల్డెన్ కలర్లో వచ్చేస్తాయి. వచ్చేసినాయి. ఇంకా మనం స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసుకొని నువ్వుల్ని తీసి పక్కన పెట్టేసుకుందాం, కొంచెం చల్లారుతాయి కదా. నువ్వులు మిక్సీ పట్టేసుకున్నాం, వేసేసుకున్నాము. ఇప్పుడు ఇది వేరుశనగగుళ్ళ పొడి కూడా వేసుకున్నామండి, అది కూడా మిక్సీ పొడి చేసుకున్నాం. బెల్లం కూడా తురుముకొని వేసేసుకున్నాము. ఒక బాండీలో నెయ్యి వేసుకొని జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని వేయించుకున్నామండి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాం. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసి ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసేసుకొని మనం దీంట్లో అవి వేసేసుకుందామండి. కొంచెం కలుపుకుందాం, అంటే వేడిగా ఉంది కదా, మళ్ళీ చేయి కాలుతుంది.
మొత్తం కలిపేసుకుందాము. కలుపుకొని ఇలా ఉండలు చేసుకోవాలండి. అంతేనండి, ఉండలు చుట్టేసుకోవాలి. ఎంతో ఈజీ సింపుల్ రెసిపీ రవ్వ నువ్వుల ఉండలు. మీరు కూడా ట్రై చేయండి. Bye bye.